వినాయక చవితి రోజు ఊరంతా పండగ వాతావరణం. అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ వినాయకుడు మాత్రం అరుగుపై కూర్చొని కొంచెం బాధగా కనిపించారు. ఇది గమనించి ఊర్లో వాళ్ళందరూ వినాయకుడి వద్దకు వెళ్తారు. అందులో ఒక చిన్నారి,
Vinayaka, ఎందుకు బాధగా కూర్చున్నావు? మేమంతా పండగ హడావిడిలో ఉన్నాం కదా నీకోసం.
మీరు చేస్తున్న అలంకారాలు, మోదకాలు అన్నీ ఇప్పుడు A I లోనే ఉన్నాయి. నాకిప్పుడు తినడానికి ఏం లేదు. నిజమైన ప్రేమ, భక్తి కనబడడం లేదు.
ఓ అవా, అవి వీడియోల కోసం మాత్రమే Vinayaka. నిజమైన మోదకాలు, అలంకారాలు మేము మనసారా చేశాము. అవి ఆ పక్కనున్నాయి, రండి చూడండి.
Vinayaka, A I మేము సృష్టించుకున్నాం సౌలభ్యం కోసం. కానీ మమ్మల్ని సృష్టించిన మిమ్మల్ని మేము ఎలా మర్చిపోగలము?
ఆ మాట విన్న వినాయకుడు కళ్ళల్లో వెలుగు మెరిసింది. ముఖం ఆనందంతో నిండిపోయింది. కలిసి మండపం చేరుకుంటారు. అక్కడ పార్వతీదేవి తన కుమారుణ్ణి చూసి ఎంతో ఆనందంతో ఇలా అంటుంది.
ప్రేమ మారదు. కాలం మారినా, లోకాలు మారినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏలినా మనసులోని దైవం మారునా?
మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు చాలా చాలా సపోర్ట్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.